సామాజిక మాధ్యమాల్లో చట్ట వ్యతిరేక పోస్టులు పెట్టే వారిపై ప్రత్యేక నిఘా పెట్టి చట్టపరమైన చర్యలు తీసుకోవడంలో భాగంగా రామగుండం పోలీస్ కమిషనరేట్లో social media tracking centre social media tracking centre police commissioner Shri Srinivas I P S police అధికారులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ ట్విట్టర్, ఫేస్బుక్, వాట్సాప్ ఇతర సోషల్ మీడియా వేదికగా కొందరు వివిధ రాజకీయ నేతలను టార్గెట్ గా చేసుకుని, కొందరు ఓ మతాన్ని లేదా మతానికి సంబంధించిన ప్రముఖుల్ని టార్గెట్ గా చేసుకుని మరికొందరు పోస్టులు పెడుతున్నారు. ఓ వర్గాన్ని కించపరుస్తూ పోస్ట్ చేసిన, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే రీతిలో పుకార్లు ప్రచారం చేసినా జైలుకు వెళ్లాల్సి ఉంటుందన్నారు. అలాంటి వారికి జైలు శిక్ష, జరిమానా కూడా విధించడం జరుగుతుందన్నారు.
ఓకే, సోషల్ మీడియా ట్రాకింగ్ బాగుందా పేరు? అంతే సార్, ట్రాకింగ్. ఏం అవకాశం? అవకాశం బీజేపీ వచ్చినట్టు తీసుకోవాలి ఇక్కడ నుంచి. ఆ? ఆ. అన్ని అన్ని ఒక్కొక్కరు వాట్సాప్ వాట్సాప్ గ్రూప్స్ ఏది వీడియో ఫేస్బుక్ సార్, ఫేస్బుక్, యూట్యూబ్. ఇప్పుడు మనకు మొన్న ఇది గ్రూప్స్ ఏ గ్రూప్స్ ఉన్నాయి? మంచిర్యాల గ్రూప్ ఉందా? మంచిర్యాల గ్రూప్ మంచిర్యాల ఓకే, ఇంకా యాడ్ యాడ్ చేసుకోండి.
ఇప్పుడు యాడ్ చేస్తున్నా సార్.
ఎవరెవరు ఏ చిన్న ఇది పెట్టినా ఇమీడియట్ మనం తెలుసుకోవాలా, ఎవరు పెట్టిండో తెలుసుకోవాలా, మనకు వాళ్ళని ట్రాక్ చేయాలా ఆటోమేటిక్. ఓకే.